ఆపరేషన్ చేయాలి, స్పైనల్ కార్డుకు టచ్ చేయాలి, ఏదో అంటే ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు మాత్రం నో, అసలు నువ్వు ఒప్పుకోవద్దని అన్నారు. అదే ఆ వైజాగ్ మేయరు నన్ను ఒక డాక్టర్ గారి దగ్గర నడుస్తూ మొదలుపెట్టాను. అలా ఈ ఫిజియోథెరపీ చాలా అవసరం, ఎందుకంటే నేను దాని సంగతి చూశాను కాబట్టి. కనుక మా కారుణ్యకు అనిల్కు కంగ్రాట్స్ చెప్తున్నాను. ఈ ప్రాంత పెద్దలు చిన్నలు అందరూ కూడా, రాపోలు రాముడు వస్తున్నాడేమో, ఆస్థాన పండితుడు ఆయన. కనుక మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు బోడుప్పల్లో హాస్పిటల్ పెట్టుకుని సెటిల్ అవుతారు కనుక మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ప్రేమాభిమానాలు, మీ అందరి సహకారం అందిస్తారని, వారి సేవలు మీరు పొందుతారని ఆశిస్తున్నాను. మీకందరికీ కూడా కంగ్రాట్స్. ఒక మంచి హాస్పిటల్ వచ్చింది మీ దగ్గరికి. మా వాళ్ళకు కూడా సృజనకు కానీ కరుణకు అనిల్కు కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you very much. ఇక్కడ ఈ బ్యాక్ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది అంటే అట్లా ఈ సర్వరోగ నివారణే ఫిజియోథెరపీ. రకరకాల పెయిన్స్కి రిలీఫ్ ఇచ్చే డాక్టర్లు. నేను కూడా ఈ మధ్య నాకు అసలు ఏ జబ్బు లేదు, ఏ జబ్బు నా దరిదాపు రాలా అసలు. డాక్టర్లు తక్కువ, నర్సులు ఎక్కువ కదరా. చాలా సంతోషం, కంగ్రాట్స్ రా సృజన, నీకు నీకు కంగ్రాట్స్. కారుణ్య, అనిల్ ఈ ఫిజియోథెరపీ హాస్పిటల్ పెట్టారు. ఈ ఫిజియోథెరపీ చాలా ముఖ్యమండి. ఈ ముఖ్యంగా round the clock round the clock పనిచేశాను. రోజు ఐదు ఆరు షూటింగ్లు, ఐదు ఆరు షూటింగ్లు. ఏ జబ్బు ఏ నొప్పి నా అసలు నాకు తెలియనే తెలియదు. ఎక్కువ సాంగులు రాత్రులే పెట్టేది. ఆ డిస్కో శాంతి సిల్క్ మీద ఏమో యమ డాన్సర్లు, నాకు డ్యాన్స్ రాదు, వాళ్ళతో పాటు ఈక్వల్గా వేయాల్సి వచ్చేది. అయినా ఈ మధ్య నన్ను ఒక పన్నెండు రాష్ట్రాలు తిప్పారు ప్రచారానికి. ఈ మార్నింగ్ రోడ్ షో స్టార్ట్ చేస్తే నైట్ చాలామందికి అవసరం ఉంటుంది ఫిజియోథెరపీ, అంతేనా?
ఒక ఆయనంట మనవ నిన్ననే చెప్పాను కదా, మనవాళ్ళంట ఒక మంచం తెచ్చారంట. ఆయన పెద్ద మంచంలో పడుకుంటాడు. ఈ మంచం కొంచెం లో ఉందంట. ఏ ఇప్పుడు నవ్వే డేస్ ఇది ఇది ఫ్యాషను, ఇలాంటి మంచంలో పడుకోవటం అన్నారట అని బలవంతంగా కూర్చోబెట్టారంట. కూర్చోబెడితే కొంచెం ఇట్లా ఒరగబోయిందంట. టక్.
వచ్చిన పాత్రికేయ మిత్రులకి అందరికీ, మరి అదేవిధంగా శ్రేయోభిలాషులందరికీ, మరి పెద్దలు బాబుమోహన్ అంకుల్ గారికి, it's a privilege uncle, మీరు మా మధ్యలో ఇలా రావటం, ఆ, మీతో పాటు కలిసి ఒక ఇనాగ్రేషన్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ బిషప్ గారికి thank you for inviting me. And ప్రాముఖ్యంగా for Anil and Karunya best wishes చెప్తున్నాను. ఇందాక లిస్ట్ చూస్తున్నాను, చాలా పెద్ద లిస్ట్ ఉంది మీకు. Family physician, clinical cardiology, diabetologist, acupuncture, spine therapy, chiropractor, అదేవిధంగా ఫిజియోథెరపీ, హోమియోపతి. సహజంగా అలోపతి, హోమియోపతి ఒక చోట ఉండదు, బట్ ఇది ఆ, చాలా కొత్తగా ఉంది. సంతోషిస్తున్నాను ఇద్దరు కలిసి పని.
రాజా రాజా బ్రదర్ గారికి, మా తాత బాబు మోహన్ రాజు గారికి, తర్వాత మన బిషప్ గారికి, అందరికీ నాకు వచ్చి ఇక్కడ ఆశీర్వదించినందుకు చాలా చాలా సంతోషం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇలాగే బ్లెస్సింగ్ ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ఇంకా మాకు ఇప్పుడు కానీ మాకు ఈ హాస్పిటల్ ముందుకు ఇంకా మాకు ఆశీర్వదించాలని వేడుకుంటూ చాలా చాలా thanks అండి.